హాయ్ అండి అందరికీ. ఈవేళ నేను మంచి presadam pulihora రెసిపీ చూపిస్తున్నానండి. ప్రతి పండక్కి, ఎస్పెషలీ ఈ మాసంలో వచ్చే శ్రావణ మాసంలో ప్రతి పండక్కి, అలాగే రేపు జరిగే వినాయక చవితికి అన్నిటికీ ఎంతో రుచికరమైన presadam pulihora టేస్టీగా ఎలా చేయాలో చూపించేస్తున్నాను, చూసేయండి. దీనికోసం ముందుగా రైస్ ఉడకపెట్టుకుని పొడి పొడిలాడుతూ ఉడికేటట్టు పక్కన పెట్టుకోండి. మామూలు రైస్తో ఒక గ్లాస్కి రెండు గ్లాసులు చొప్పున వాటర్ వేసి ఇలా పొడి పొడిలాడుతూ ఉడకపెట్టుకున్నానండి. అలాగే రెండు పెద్ద నిమ్మకాయల సైజ్ అంతా చింతపండు నానబెట్టుకుంటున్నానండి. వీటిని గుజ్జు తీసేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకుని ముందుగా చింతపండు ఏదైతే నానబెట్టుకున్నామో వాటి గుజ్జు తీసి ప్యాన్లో వేసేసుకుని బాగా ఉడకపెట్టుకోవాలండి. ఒక్కో చింతపండుకి గుజ్జు ఎక్కువగా వస్తుందండి, ఒక్కో దానికి ఇలా పలుచగా వస్తుంది. చూసి పులుపుకు సరిపడగా వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ రైస్కి చూపిస్తున్నానండి. ఈ కొలతలు క్వాంటిటీలు గుర్తుపెట్టుకోండి. మనం ఏదైతే చింతపండు ఉడకపెట్టుకుంటున్నామో అది గుజ్జుగా తయారయ్యేలోగా మనం పులిహోరకి అసలైన రుచిని అలాగే ప్రసాదం టేస్ట్ వచ్చేటట్లు ఈ పొడి తయారు చేసుకుంటామండి. ఇది ఖచ్చితంగా చేసుకోవాలి. పొడి మాత్రమే మనకి అసలైన రుచి తెస్తుందండి. దీనికి నేను ఒక స్పూను మిరియాలు, అలాగే మీ రుచికి సరిపడగా కారంకి నేను ఇక్కడైతే రెండు మిరపకాయలు వేస్తున్నానండి. ఎక్కువ తక్కువ మీ ఇష్టము, కారం బట్టి చూసి వేసుకోండి. అలాగే అర స్పూను జీలకర్ర, అలాగే రెండు చిటికెలు మెంతులు వేసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా సిమ్లో పెట్టి మంచి సువాసన వచ్చేలాగా వేగుతూ ఉంటే మనకు మంచి సువాసన వస్తుందండి. అప్పటి వరకు వేయించుకోవాలండి. ఇది మంచిగా అటు సువాసన వచ్చి వేగిపోయాక పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకుని మిక్సీలో వేసేసుకుని మెత్తని గ్రైండింగ్ పౌడర్లో వేసుకోండి. రోట్లో వేసుకుని దంచుకుంటే కూడా చాలా బాగుంటుంది. కాకపోతే నాకు ఇది కొద్దిగా ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి మిక్సీలో వేసేసానండి. ఈ పొడి మనకి పులిహోరకి అసలైన మంచి ప్రసాదం రుచి ఇస్తుందండి. అలాగే ఇప్పుడు చింతపండు గుజ్జు దగ్గర పడుతుంది ఇంకా సేపట్లో అనగా పచ్చిమిరపకాయలు ఇలా ఘాట్లు పెట్టుకుని, నాకు ఇక్కడ పెద్దగా ఉన్నాయండి పచ్చిమిరపకాయలు, అందుకే సగానికి విరుస్తున్నాను. ఈ పచ్చిమిరపకాయలని మనకి పులుసు దగ్గర పడుతుంది కదండి చింతపండు పులుసు, అప్పుడు ఇంకా హాఫ్ కుక్ అయ్యేటట్టు వేసుకోండి పచ్చిమిరపకాయలు. మరీ పేస్ట్ అయిపోయినా కూడా బాగోదు. ఇలా లాస్ట్లో వేసుకుని ఎక్కువ ఐదు నుంచి పది నిమిషాల లోపు, ఐదు నిమిషాలు అయితే సరిపోతుందండి. అంతకంటే ఎక్కువ ఉడికితే పచ్చిమిరపకాయలు పేస్ట్ అయిపోయి మనకి బాగోదండి. ఈ టైంలోనే ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు, అలాగే ఒకటి నుంచి రెండు స్పూన్లు నూనె కానీ లేదు నెయ్యి వేసుకోవచ్చండి, ఫ్లేవర్ బాగుంటుంది. నెయ్యి వేసుకునేటట్లయితే ఫ్లేవర్ కోసం ఒక స్పూనే వేసుకోండి. నెయ్యి పులిహోరకి వాడితే అంతగా బాగోదు. ఈ చింతపండు పులుసు బాగా దగ్గర పడుతుంది కదండి. ఈ టైంలో ఒకటి నుంచి ఒకటిన్నర స్పూన్ బెల్లం వేసుకున్నానండి. నాకు ఈ బెల్లం ఎక్కువ తీపిగా ఉంది, అందుకని ఒక స్పూన్ మాత్రమే వేసుకున్నాను. ఇలా గుజ్జు బాగా దగ్గర పడిపోయింది కదండి. ఈ టైంలో ఉప్పు అలాగే పులుపు ఒకసారి చెక్ చేసుకోండి బాగుందో లేదో. ఆ తర్వాత ఉప్పు సరిపడా వేసుకోండి. అలాగే ఇప్పుడు ఇంకొక ప్యాన్ పెట్టుకుని తాలింపుకి వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకోండి, అవి అయితేనే బాగుంటాయి. నెయ్యి లాంటివి అంతగా ఫ్లేవర్ ఇవ్వవండి, అందుకని పల్లీలతో పాటు ఆవాలు వేసుకోండి. జీలకర్ర వేయవసరం లేదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ పొడిలో వేసాం కాబట్టి. పల్లీలు ముప్పావు శాతం వేగుతాయి కదండి, అప్పుడే పచ్చెనపప్పు మినపప్పు వేసుకోండి. లేదంటే పల్లీలతో పాటు ఈ తాలింపు దినుసులు వేగవండి. దానికోసం తాలింపు పర్ఫెక్ట్గా రావాలంటే మాత్రం పల్లీలు సగం వేగినాకే తాలింపు వేసుకోవాలండి మిగతా పప్పులు. తాలింపులో ఎండుమిరపకాయ వేయవసరం లేదండి. ఎండుమిరపకాయ, జీలకర్ర అలాగే మిరియాలు మనం వేయించుకున్నాం కదండి, ఫ్లేవర్ దాంట్లో వచ్చేస్తుంది కాబట్టి లాస్ట్లో కొద్దిగా ఇంగువ అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోండి, సరిపోతుంది. ఇలా పూర్తిగా బాగా వేగి మంచి సువాసన వస్తున్న తాలింపుని తీసుకెళ్ళి ఇప్పుడు ముందుగా ఏదైతే చింతపండు గుజ్జు ఉడకపెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి, దానిలో కలిపేయండి ఈ వేయించుకున్న తాలింపుని. ఇప్పుడు దీనిలో మళ్ళీ కొద్దిగా పసుపు వేసుకోండి. ఆయిల్లో పసుపు వేస్తే అది బాగా పడుతుందండి అన్నంకి, దానికోసం. అలాగే ఇప్పుడు ఈ టైంలో మనం ముందుగా పొడి కట్టి పెట్టుకున్నాం కదండి, మిరియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, మెంతుల పొడి, దాన్ని వేసేసి బాగా కలుపుకోండి ఒకసారి గుజ్జంతటికి అలాగే పట్టేటట్టు. ఈ పొడి వేశాక తాలింపుకి చాలా మంచి సువాసన, ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఈ టైంలో ఒకసారి బాగా కలిపేసుకున్నాక రైస్ ఏదైతే ఉడకపెట్టి పక్కన పెట్టుకున్నామో పూర్తిగా చల్లారనివ్వండి రైస్ని, అప్పుడే కలుపుకోండి, మీకు అన్నం విరగకుండా వస్తుంది. తాలింపుని అన్నం మొత్తం బాగా కలిసేటట్టు జాగ్రత్తగా కలుపుకోండి. అంతే, ఎంతో టేస్టీ అయిన presadam pulihora తయారైపోతుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి తప్పనిసరిగా. Please do like, share and subscribe. Thank you for watching. అలాగే మీ అందరికీ కూడా అడ్వాన్స్ హ్యాపీ వినాయక చవితి అండి. Thank you so much for watching. Bye.